ఈ ప్రభుత్వాన్ని దించడానికి సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక పక్క ఈరోజు చూస్తా ఉంటే ఇక్కడ ఎమ్మెల్యేలు బాగోతాం. ఇక్కడ ఉరవకొండ మాజీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఆయన అక్రమాల్లో తన స్వరూపాన్ని చూపిస్తాడు. ఆయన ఆయనే విశ్వేశ్వర రెడ్డి. ఎక్కడ లేఅవుట్ వేసినా కప్పం కట్టాల్సిందే, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గాలిమరల వద్ద పనిచేసే సెక్యూరిటీ జీతాల్లో కూడా ఈయనకు వాటా ఇవ్వాల్సిందే. విశ్వేశ్వరరెడ్డి కొడుకు తప్పుడు ఎన్ఓసీలు సృష్టించి ఆడబిడ్డల భూములు కొట్టేసే పరిస్థితిలో ఆయన ఉన్నాడు. అలాంటి వ్యక్తిని ఇప్పుడు ఇన్ఛార్జిగా పెట్టాడు. ఇక్కడ మీరందరూ చూడాలి, ఏదైనా అభివృద్ధి చేశా అంటే ఇక్కడ గౌరవ శాసనసభ్యుడిగా కేశవ్ గారే చేశారు తప్ప వీళ్ళు వరగబెట్టింది ఏమీ లేదని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో పక్క కళ్యాణ దుర్గంలో ఉషశ్రీ మహిళా మంత్రిని అంటుంది, ఆవిడ మాత్రం కరెప్షన్ క్వీన్. ఆ కరప్షన్ ఎంతవరకు పోయిందంటే ముప్పై కోట్ల విలువైనటువంటి సుజలాన్ విండ్ పార్క్ చెందిన నూట అరవై ఎకరాలు డ్రైవర్ పేరుతో పెట్టుకునింది. ముందు భర్త పేరుతో పెట్టుకునింది, తర్వాత డ్రైవర్ పేరుతో కూడా రిజిస్ట్రేషన్లు చేశారు. ఆగారి నది పైన పెన్నా నదిలో ఇసుక నాలుగేళ్లుగా యథార్థగా తవ్వేసుకున్నారు. అక్రమ లేఅవుట్లు వేశారు, చెరువులో కూడా లేఅవుట్ వేశారు, ఇష్టానుసారంగా అమ్ముకున్నారు. పేదవాళ్ళకి ఇచ్చే ఇంటి జాగాలో వంద ఎకరాలు ఆరు లక్షల రూపాయలు చొప్పున కొని ఇరవై ఐదు లక్షల రూపాయలు చేసి ప్రభుత్వానికి అమ్మిన పెద్ద మంత్రి. అందుకే ఆవిడ్ని అక్కడి నుంచి ఉర మన కళ్యాణదుర్గ నుంచి ఎక్కడికి మార్చారు తమ్ముళ్ళు? ఎక్కడికి మార్చారు అంటే ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫరు, అవినీతిని ట్రాన్స్ఫర్. ఈ ఊర్లో చెత్త, ఇంకొక ఇంట్లో ఊర్లో బంగారం. అవునా అవుతుందా బంగారం? చెత్త చెత్త అవునా కాదా? చెత్త ఎక్కడికి పంపించాలి? డంప్ యార్డుకి పంపించాలి, అవునా కాదా? ఇలాంటి రాజకీయాలు చేస్తున్నాడు. ఇంకో పక్క తాడిపత్రి, ప్రశాంతంగా ఉన్న తాడిపత్రి మళ్ళా ఫ్యాక్షన్ వచ్చింది. అక్కడ ఎమ్మెల్యే పెద్దారెడ్డి, దొడ్డ రెడ్డి, అన్నిట్లో వాటాలే, రౌడీజమే. ఎట్లా ఎగిరిగిరి పడుతున్నాడంటే పోలీసులు అడ్డం పెట్టుకుని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు, అవినీతి చేస్తున్నాడు. నేను ఒకటే చెప్తున్నా, ఇవన్నీ కూడా లెక్కేసుకుంటాం, వడ్డీతో సహా మీకు అందరికీ చెల్లిస్తామని హామీ ఇస్తున్నా. సింగనమల అక్కడ ఒక ఎమ్మెల్యే ఉంది, మొత్తం నియోజకవర్గాన్ని ముక్కలు ముక్కలు చేసి పంచిపెట్టింది, పకడ్బందీగా వసూలు చేసింది. ఇప్పుడు ఆవిడకి సీటే లేదు, ఎక్కడుందో పోయి చెప్పుకోమన్నాడు. మాట్లాడలేకపోతా ఉంది, ఎందుకంటే మళ్ళా కేసులు పెడతారని భయం. ఆ పరిస్థితిలో ఆవిడైతే కొట్టుమిట్టాడే పరిస్థితికి వచ్చింది. రాయదుర్గం అక్కడ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ఉన్నాడు, జగన్కి కాపు కాశాడు. ఇప్పుడు టికెట్ లేదు పొమ్మన్నాడు. అక్కడి నుంచి ఆయన తత్వం బోధపడి తాడేపల్లి ప్యాలెస్కి సెల్యూట్ పెట్టి ఎన్ను తిరిగాడు. అవునా కాదా? అంటే ఇంకొక పక్క వెంకట్రామరెడ్డి గుంతకల్లో స్టాక్ పాయింట్ పెట్టి ఇసుక అమ్ముతున్నాడు, గొప్ప గనుడీన. రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్నాడు, రియల్ ఎస్టేట్ వెంచర్లేసి వాటాలు తీసుకుంటున్నాడు. అన్నీ కూడా కడాన ఎవరన్నా గాలి పీల్చినా ఈయన కప్పం కట్టాల్సిందే. అలాంటి అవినీతి పరుడు. ఇంకా అనంతపూర్ ఎమ్మెల్యే ఉన్నాడు, పాపం ఏం చేస్తాడో ఆయనకే తెలియదు. పాపం ఇంకా రిటైర్మెంట్కి వచ్చేసాడు. ఇంక ఎక్కడికక్కడ చిల్లర కోట్లు కొట్టుకుంటూ ముందుకు పోయే పరిస్థితికి వచ్చాడు. నేను అడుగుతున్నా, ఇలాంటి అయారాం గయారాములు మీకు కావాలనా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి అవినీతి పరులని ఎమ్మెల్యేలు మీకు కావాలనా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి ఎమ్మెల్యేస్ని ట్రాన్స్ఫర్ చేసే ముఖ్యమంత్రి మీకు కావాలనా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక ఊర్లో చెత్త మీ ఊర్లో మీ ఇంట్లో వేసే వ్యక్తులు మీకు కావాలని అడుగుతున్నా. వద్దని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, ఇలాంటి వాళ్ళు మాకు వద్దని. ఇక్కడికి వచ్చినప్పుడు, అనంతపూర్కి వచ్చినప్పుడు అనంతపూర్కు జీవనాడు లాంటి డ్రిప్ ఇరిగేషన్ మళ్ళా తీసుకొస్తా. భైరవాని తిప్ప, ఉంతకల్లు పెండింగ్ లో ఉండే లిఫ్ట్ ఇరిగేషన్ అనేది తీసుకొస్తా. సెంట్రల్ యూనివర్సిటీ పెండింగ్ ఉంది అని కూడా పూర్తి చేస్తాం. గార్ల దిన్న సింగనమల్లో షాదిఖానాలు కావాలన్నారు, కంప్లీట్ చేస్తాం.